అంతరిక్ష రంగంలో అప్రతిహతంగా దూసుకువెళుతున్న ఇస్రో ఇప్పుడు మరో మైలురాయికి చేరువైంది. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుంచి మరికొద్ది గంటలోనే తన వందో ప్రయోగం చేయనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది ఓ సక్సెస్ఫుల్ మిషన్తో పూర్తి చేసిన ఇస్రో రెండు వేల ఇరవై ఐదు ఏడాదిని కూడా మరో మైలురాయితో ప్రారంభించబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ చివరి వారంలో స్పేడెక్స్ మిషన్లో భాగంగా ప్రయోగించిన పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం తొంభై తొమ్మిదవది. ఇప్పుడు వందో ప్రయోగానికి సిద్ధమైంది. మొదట ఫెయిల్యూర్తో ప్రారంభమైన ఇస్రో జర్నీ తర్వాత అన్ని విజయాలనే ముద్దాడింది. ఇప్పటి వరకు షార్ నుంచి ఇస్రో జరిపిన తొంభై తొమ్మిది ప్రయోగాల్లో కేవలం తొమ్మిది మాత్రమే విఫలమయ్యాయి. మిగతా తొంభై సక్సెస్. అంతరిక్ష రంగంలో ఇంత సక్సెస్ రేటు సాధించడం చాలా క్లిష్టమైన విషయం. ఇప్పుడు వందో ప్రయోగానికి సిద్ధమైన ఇస్రో అందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ ఏడాది మొదటి కీలక rocket G S L V F fifteen N V S zero two mission ప్రయోగించనుంది. భారతదేశ geosynchronous satellite launch vehicle G S L V పదిహేడవ రాకెట్, పూర్తి స్వదేశీ క్రయోస్టేజ్తో కూడిన పదకొండవ విమానమంటోంది ఇస్రో. మొన్నటి వరకు విదేశాలతో పోటీ పడింది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో. కానీ ఇప్పుడు తనకు తానే పోటీ పడుతూ దూసుకువెళ్తుంది. స్వదేశీ పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు పెంపొందించుకుంటూ అత్యుత్తమ అంతరిక్ష సంస్థగా ఎదిగిన ఇస్రో తక్కువ ఖర్చుతో మెరుగైన ఫలితాలు సాధిస్తోంది. తొలినాళ్లలో సంవత్సరానికి ఒక్క ప్రయోగాన్ని నిర్వహించడం కూడా ఇస్రోకు గగనంగా ఉండేది. ఆ తర్వాత ఏటా నాలుగు నుంచి పది ప్రయోగాలు చేపట్టే స్థాయికి ఎదిగింది. రాబోయే రోజుల్లో ఈ సంఖ్యను పదిహేనుకు పెంచాలనుకుంటుంది. అందుకు అనుగుణంగా షార్ల మౌలిక వసతులు ఏర్పాట్లవుతున్నాయి. అందులో భాగంగానే ఇస్రో ఈ ఏడాది మొట్టమొదటి ప్రయోగం జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగం. ఇది ఇస్రోకు వందవ ప్రయోగం. అంతరిక్ష ప్రయోగాల కోసం భారత తొలుత అమెరికా, రష్యా దేశాలపై ఆధారపడేది. అక్కడ తయారు చేసిన ఉపగ్రహాలను పంతొమ్మిది వందల అరవై డెబ్బై మధ్య కర్ణాటకలోని తుంబ రాకెట్ కేంద్రం నుంచి ప్రయోగించేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శ్రీహరికోటలో ఇస్రో ఆధ్వర్యంలో ప్రయోగాలను మొదలుపెట్టింది. సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు పదిన S L V three E one rocket ద్వారా రోహిణి టెక్నాలజీ పేలోడ్ను ప్రయోగించింది. ఇస్రో తొలి ప్రయోగం సక్సెస్ కాలేదు. ఓటమితో కుంగిపోకుండా లోపాలను సరిదిద్దుకొని పంతొమ్మిది వందల ఎనభైలో విజయాన్ని ముద్దాడింది. ఇక ఆ తర్వాత ఇస్రో వెనక్కి చూడలేదు. ఒక్కొక్క విజయాన్ని తన ఖాతాలో వేసుకుంటూ నేడు ప్రపంచ దేశాలు ఔరా అనిపించేలా కీలక ప్రయోగాలను చేపడుతుంది. స్వదేశీ అవసరాల కోసం అవసరమైన ఉపగ్రహాలను ప్రయోగించేందుకు ఇతర దేశాలపై ఆధారపడ్డ ఇస్రో నేడు ఎన్నో దేశాల అవసరాలను తీర్చడంలో అందరినీ ఆకర్షిస్తోంది. త్వరలోనే మానవ సహిత ప్రయోగాలకు కూడా ఇస్రో సిద్ధమవుతుంది.
షార్లో నలభై ఐదేళ్లుగా ప్రయోగాలు చేస్తున్న ఇస్రో ఇటీవల కాలంలో ఎక్కువ విజయాలు సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల వరకు షార్ కేంద్రంగా పదమూడు ప్రయోగాలు చేస్తే అందులో నాలుగు విఫలమయ్యాయి. రెండు వేల తొమ్మిది వరకు షార్ల సంఖ్య ఇరవై తొమ్మిదికి చేరింది. అయితే రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గడిచిన పదిహేనేళ్లలో డెబ్బై ప్రయోగాలు చేపట్టింది ఇస్రో. ఇందులో ఐదు మాత్రమే విఫలమయ్యాయి. తొలినాళ్లలో స్వదేశీ ఉపగ్రహాలను పంపించిన ఇస్రో షార్ కేంద్రంగా అభివృద్ధి చెందుతూ విదేశీ ఉపగ్రహాలను కూడా పంపిస్తూ స్పేస్ బిజినెస్లో తన వాటాను పెంచుకుంటూ వస్తోంది. ప్రస్తుతం అంతరిక్ష ప్రయోగాల్లో ఇస్రో ఖర్చు చేస్తున్న ప్రతి రూపాయికి రెండున్నర రూపాయలు ప్రతిఫలం పొందుతుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు పదిహేనున అంతరిక్ష రంగంలో తొలి అడుగు వేసింది ఇస్రో. కానీ అప్పటికే అమెరికా ఏకంగా చంద్రుడి మీద తొలిసారి కాలుమోపి చరిత్ర సృష్టించింది. అయితే ఇస్రో ఇప్పుడు అంతరిక్ష రంగంలో అతి తక్కువ ఖర్చుతో అత్యంత క్లిష్టమైనవి, అసాధ్యమనుకునే ప్రయోగాలను తొలి ప్రయత్నాలని సుసాధ్యం చేస్తూ అంతరిక్ష పరిశోధనలో దూసుకువెళుతుంది. తొలినాళ్లలో శాటిలైట్లు చాలా పెద్ద పరిమాణంలో అధిక బరువుతో ఉండేవని, కానీ ఇప్పుడు చాలా చిన్న పరిమాణంలో తక్కువ బరువున్న శాటిలైట్లను తయారు చేస్తున్నారు. శాటిలైట్ల పరిమాణం తగ్గడం, మరోపక్క రాకెట్ల సామర్థ్యం పెరగడంతో ఇస్రో ఏకంగా నూట నాలుగు శాటిలైట్లను ఒక్క మిషన్లోనే విజయవంతంగా ప్రయోగించి చరిత్ర సృష్టించింది. గతంలో అంతరిక్ష రంగానికి బడ్జెట్ కేటాయింపులు కూడా తక్కువగా ఉండేవి. కాలానుగుణంగా ఇస్రో తన విజయాలతో అంతరిక్ష మార్కెట్లో తన వాటాను పెంచుకుంటూ రావడంతో బడ్జెట్ కేటాయింపులు కూడా పెరిగిపోయాయి. కేవలం బడ్జెట్ పెంచుకోవడం వరకే పరిమితం కాకుండా ఇస్రో అతి తక్కువ ఖర్చుతో స్వదేశీ పరిజ్ఞానంతో శాటిలైట్లు, రాకెట్ల తయారీ చేపట్టింది. ఒకప్పుడు క్రయోజెనిక్ ఇంజన్లను రష్యా నుంచి దిగుమతి చేసుకునే ఇస్రో ఇప్పుడు వాటిని స్వయంగా తయారు చేసుకుంది. ఇలా ఖర్చులు తగ్గించుకుని ఎక్కువ సక్సెస్ రేటు సాధించడం వల్ల స్పేస్ మార్కెట్లో చిన్న చిన్న దేశాలకు ఆశాదీపంలా కనిపిస్తోంది. అమెరికా, రష్యా వంటి పెద్ద దేశాల కన్నా తక్కువ ధరకే విదేశీ శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపుతుంది. అంతరిక్ష రంగంలో నిపుణులైన మానవ వనరుల లభ్యత కూడా ఇస్రో విజయ పరంపరకు దోహదం చేస్తుంది. ఇస్రో సాధిస్తున్న ఒక్కో విజయం మరో విజయానికి బాటలు వేస్తుంది. చంద్రయాన్, మంగళయాన్, ఆదిత్య ఎల్వన్ వంటి మిషన్లు విజయవంతం కావడంతో అదే స్ఫూర్తితో వీనస్ ఆర్బిట్ మిషన్, గగనయాన్, భారత అంతరిక్ష స్టేషన్, చంద్రుడి మీదకు మనుషుల్ని పంపడం వంటి లక్ష్యాలు సాధించేందుకు వడివడిగా అడుగులు వేస్తోంది. తిరుపతి జిల్లా Satish Dhawan space centre SHAR rocket ప్రయోగ కేంద్రం ఏర్పడినప్పటి నుండి ఇస్రో ఎన్నో రాకెట్ ప్రయోగాలకు వేదికైంది. ఇస్రో శాస్త్రవేత్తలు శ్రీహరికోట నుండి ప్రయోగిస్తున్న జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగం వందవది కావడంతో ఇస్రో మరో మైలురాయిని దాటడం భారతదేశానికి ఒక గర్వకారణం.
ఇస్రో ప్రయోగించబోయే వందో మిషన్లో దేశ నావిగేషన్ శాటిలైట్ సిస్టంలో భాగమైన ఎస్వీఎన్ జీరో టూ ఉపగ్రహాన్ని రోదసిలోకి పంపనుంది. షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి దీన్ని ప్రయోగించనున్నారు. ఈ నావిక్ అనేది స్వదేశీ ప్రాంతీయ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. ఇది భారత విమానయాన, నౌకాయాన మార్గాలకు, సైనిక అవసరాలకు ఉపయోగపడుతుంది. ఈ వ్యవస్థ ద్వారా భారత్తో పాటు భారత సరిహద్దుల నుంచి పదిహేను వందల కిలోమీటర్ల పరిధి వరకు ఖచ్చితమైన నావిగేషన్ సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు నావిక్ వ్యవస్థ కోసం చాలా శాటిలైట్లను ప్రయోగించిన ఇస్రో తాజా ప్రయోగంలో కూడా ఇదే కోవకు చెందిన నావిగేషన్ వ్యవస్థను ప్రయోగిస్తుంది. ఇందులో భాగంగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన అటామిక్ క్లాక్ను పంపిస్తుంది. గతంలో ఈ టెక్నాలజీ కోసం రష్యా మీద ఆధారపడిన భారత్ ఇప్పుడు స్వయంగా ఈ టెక్నాలజీని తయారు చేసుకుంది. ఇన్నాళ్లుగా భారత గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ నావిక్ను రిసీవ్ చేసుకునే రిసీవర్లు చాలా పెద్దవిగా ఉండేవి. కానీ తాజా ప్రయోగంతో చిన్న చిప్ లెవెల్ పరికరాలు కూడా నావిక్ సిగ్నల్స్ రిసీవ్ చేసుకునే సామర్థ్యాన్ని సంతరించుకున్నాయి. అంటే మన వాడే స్మార్ట్ వాచ్ లాంటి వాటిల్లో కూడా నావిక్ వ్యవస్థను వినియోగించుకోవచ్చన్నమాట. ఈ ఉపగ్రహాన్ని కక్షలోకి పంపిన అనంతరం కక్షలో తిరుగుతూ భారతదేశ నావిగేషన్ వ్యవస్థను విస్తరించడంలో కీలక పాత్ర పోషించనుంది. ముఖ్యంగా ఆర్మీ రంగానికి, సైనిక, నావిక దళాల కార్యకలాపాలకు, వ్యూహాత్మక అనువర్తనాలను ఛేదించడంలోనూ సహాయపడనుంది. భూగోళ నావిగేషన్ను మెరుగుపరచడంలోనూ, సముద్రంలో మత్స్యకారులు చేపల వేటకు వెళుతున్న సమయంలో ఎక్కువ మత్స్య సంపద ఉన్న ప్రాంతాలను గుర్తించి వేటకు వెళ్లేందుకు ముందస్తు సమాచారం అందించేందుకు ఈ ఎన్వీఎస్ జీరో టూ ఉపగ్రహం ఉపయోగపడనుంది. దీని బరువు రెండు వేల రెండు వందల యాభై కేజీలు. సుమారు పదేళ్ల పాటు కక్షలో తిరుగుతూ సేవలందిస్తుంది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన జియోసింక్రోనస్ శాటిలైట్ తరహాలో ఇది ఎనిమిదవ రాకెట్ ప్రయోగం. అయితే జిఎస్ఎల్వి రాకెట్ ప్రయోగ పరంపరలో ఈ ప్రయోగం పదిహేడవది అయితే జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగంతో ఇస్రోకు వందవది. ఇస్రో షార్లో చేపట్టిన ఈ వందో ప్రయోగం విజయవంతమైతే నెక్స్ట్ ప్రయోగాలకు ఇది మరింత ఉపయోగంగా ఉంటుంది. అంటే మానవ సహిత గ్రహాంతర ప్రయోగాల వంటి కొత్త శకానికి ఇస్రో చేపట్టిన ఈ వందో ప్రయోగంతో తొలి అడుగు వేసినట్లవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.